హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి సంక్రాంతి ముందు వ్లాగ్ అనమాట. సో ఇంకా పండగ వస్తుందని చెప్పేసి ఇల్లంతా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. అంటే అందరూ కూడా ఫెస్టివల్ టైంలో ఇంకా ఎక్కువ క్లీనింగ్ చేస్తూ ఉంటారు కదా. సో నేను కూడా ఇంకా పండగ వస్తుందని చెప్పేసి క్లీనింగ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇల్లు అంతా క్లీన్ చేయడం ఒక ఎత్తు అయితే కిచెన్లో క్లీన్ చేయడం ఒక ఎత్తులాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కిచెన్లో చాలా పని ఉంటుంది, వెజిల్స్ అన్నీ క్లీన్ చేయాలి కదా. మిగతా వాటితో కంపేర్ చేస్తే కిచెనే హార్డ్ అనిపిస్తుంది నాకు. చాలా టైం టేకింగ్ అయితే కిచెన్లోనే అవుతుంది. సో ఇక్కడ నేనైతే ఇల్లు దులపడం అనేది స్టార్ట్ చేశాను. అంత బూజు అది ఉంటుంది కదా, ఫస్ట్ అయితే పైన మొత్తం దులిపేశాను. తర్వాత విండోస్ క్లీన్ చేయడం ఇలా వన్ బై వన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక పండగలు వస్తున్నాయంటే ఫస్ట్ మనం చేసేది క్లీనింగు, ఆ తర్వాత ఏ ఫెస్టివల్ ఉంటుందో ఆ ఫెస్టివల్కి సంబంధించిన పిండి వంటలు అయితే మనం చేసుకుంటాం కదా. సో ఇలా డస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫ్యాన్లకు ఉన్న డస్ట్ కూడా ఇట్లా దులుపుతున్నాను. అంటే ఫ్యాన్లు తుడుస్తాను తర్వాత. ఫస్ట్ అయితే డస్ట్ క్లీన్ చేసిన తర్వాత తుడిచామనుకోండి ఈజీ అవుతుంది. మళ్ళీ లేకపోతే పైన డస్ట్ అలాగే ఉంటుంది, మళ్ళీ మనము ఫ్యాన్ క్లీన్ చేస్తున్నప్పుడు అంతా పడుతుంది అనమాట. బెడ్ పైన కింద ఫ్లోర్ పైన అంతా పడుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఫ్యాన్ అయితే నేను ఫస్ట్ ఇలా ఒక చీపురుతో దులిపేస్తున్నాను. దానికి ఉన్న డస్ట్ అనేది పట్టుకొని ఉంటుంది కదా, సో అదంతా రాలిపోతుంది. ఇలా మనం నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా త్వరగా అయిపోతుంది ఫ్యాన్ క్లీన్ చేయడము. నేను ఫ్యాన్ ఎలా క్లీన్ చేయాలనేది ఇంకా కొన్ని టిప్స్ కూడా మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి డస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ పనులు స్టార్ట్ చేస్తాను, లేకపోతే చాలా అలసటగా అనిపిస్తుంది కదా. వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు మనం తినకుండా వర్క్ అలానే చేస్తూ ఉంటాము ఎవరమే కానీ, ఎందుకంటే పని ఎక్కువ ఉంది అనే టెన్షనే ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటాము. బట్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ మనం టైంకు తింటూ పనులు చేస్తామనుకోండి ఎక్కువ అలసిపోమన్నమాట. మనకు ఎనర్జీ కూడా లాస్ కాదు, ఎనర్జీ ఉంటుంది పని చేయడానికి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ door కర్టన్స్ ఉంటాయి కదా, అవి వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. అంతకుముందు వాషింగ్ మిషన్లో డైరెక్ట్ వేసేదాన్ని. ఒక టిప్పు చెప్తాను ఈ వీడియోలో. అయితే నేను ఫస్ట్ అయితే నార్మల్గా వాషింగ్ మిషన్లో వేసేదాన్ని అనమాట. అప్పుడు కర్టన్స్కున్న రింగ్స్ అన్నీ ఊడిపోతుండే, మళ్ళీ వాటిని పెట్టడం నాకు డబల్ డబల్ వర్క్లా అనిపించేది. సో ఇప్పుడు చిన్న టిప్ కనుక ఫాలో అయ్యామనుకోండి చాలా ఈజీగా మనము వాషింగ్ మిషన్లో కర్టన్స్ వాష్ చేయొచ్చు. అయితే నేను వాషింగ్ మిషన్లో రింగ్స్ అన్నీ ఊడిపోతున్నాయని చెప్పేసి ఇంకా నార్మల్గా బకెట్లో నానబెట్టేసి వాష్ చేసేదాన్ని. అది కూడా చాలా పెద్ద పనే కదా. ఇంకా ఈ టిప్పు నాకు తెలిసినప్పుడు ఫాలో అయినప్పటి నుండి నాకు చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే ఒక నాడ లాంటిది తీసుకొని అది కట్ చేసుకొని ఇలా రింగ్స్ అన్నీ ఒక దగ్గరికి ఇలా పెట్టేసుకొని మనం ఆ తాడుతో ముడి వేయాలి. ఒక గట్టిగా కొంచెం ముడి వేసిన తర్వాత వీటిని వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, ఆ ముడి ఊడిపోదు, ఆ రింగ్స్ అనేటివి ఊడిపోకుండా ఉంటాయి. మనకు చాలా ఈజీగా అయిపోతుంది. ఈ టిప్ కనుక ఫాలో అయితే చాలా ఈజీ అయిపోతుంది కర్టన్స్ వాష్ చేసుకోవడము. ఒక్క రింగ్ కూడా ఊడిపోదండి, చాలా నీట్గా వాష్ అయిపోతాయి కర్టన్స్ అన్నీ. సో ఇలా ఎన్ని కర్టన్స్ ఉంటే అన్ని కర్టన్స్కి ఇలా ఒక నడ లాంటిది కట్టేసుకొని మనం మిషన్లో వేసుకోవాలి. ఇట్లా వన్ బై వన్ అన్నీ మిషన్లో వేసేసుకొని మనం మిషన్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎలా అయితే రింగ్స్ ఉన్నాయో అట్లానే ఉంటాయండి, కొంచెం కూడా లూజ్ కాకుండా చాలా బాగా ఉంటుంది. ఇది చాలా యూస్ఫుల్ టిప్ అండి. ఒకసారి మీరు ఫాలో అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా ఈజీ అయిపోతుంది మనకు వర్క్ కూడా. మళ్ళీ ఆ కర్టన్స్కి అన్నీ ఆ రింగ్స్ పెట్టడం అంటే చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది కదా. సో ఇదైతే ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ఇంకా నేను మిషన్ ఆన్ చేశాను. సో నాకైతే చాలా ఈజీ అనిపించిందండి. ఈ టిప్ తెలిసినప్పటి నుంచి అయితే నేను ఈ టిప్పే ఫాలో అవుతున్నాను. చాలా ఈజీ అనిపించింది. లేకపోతే వాటిని బకెట్లో నానబెట్టి వాష్ చేయడము, లేకపోతే రింగ్స్ అన్నీ ఊడిపోతే మళ్ళీ రింగ్స్ పెట్టడము, ఇదంతా పెద్ద పనిలా అనిపించేది. ఇప్పుడు వాష్ అయిపోయాయండి కర్టన్స్ అన్నీ. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉన్నాయో, ఒక్క రింగ్ కూడా ఊడిపోకుండా వచ్చాయి. చాలా ఈజీ అనిపించిందండి నాకైతే. కొన్ని టిప్స్ ఉంటాయి, చాలా చిన్న టిప్సే కానీ అవి మనకు చాలా హెల్ప్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇది చూడడానికి చాలా చిన్న టిప్పే, బట్ చాలా యూస్ఫుల్ టిప్ అన్నమాట. నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది ఈ విధంగా వాష్ చేయడము. లేకపోతే ఇవన్నీ మళ్ళీ అంటే ఎక్స్ట్రా వర్క్ అనేది ఆల్రెడీ మనకు ఇలాంటి వర్క్స్ పెట్టుకున్నప్పుడు చాలా ఎక్స్ట్రా వర్కే ఉంటుంది. అందులోనూ మళ్ళీ వీటి గురించి మళ్ళీ ఇంక ఎక్స్ట్రా వర్క్ చేయాలంటే హెడేక్గా అనిపిస్తుంది కదా. చూసారు కదండి, తాడు ఓపెన్ కట్ చేసిన తర్వాత కూడా రింగ్స్ ఎలాగా కొంచెం కూడా ఊడిపోకుండా ఉంటాయి. Front and back side A ring కూడా ఊడిపోలేదు కదా. ఇలా చక్కగా మనమైతే వాష్ చేసుకోవచ్చు. ఇంకా అవి బట్టలు ఆరేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి గ్రీన్ టీ పెట్టాను. గ్రీన్ టీ ఈ మధ్యలో గ్రీన్ టీ ఎక్కువ తాగుతున్నాను నేను, అంటే డైలీ వన్ టైం అయితే కంపల్సరీ తాగుతున్నాను. లెమన్ వాటర్ తాగట్లేదండి. అంతకుముందు కోల్డ్ అయిపోయింది, కొంచెం కాఫ్ కూడా ఉండే, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా లెమన్ వాటర్ అయితే తాగట్లేదు. ఇప్పుడు తగ్గిందిలేండి కోల్డ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పప్పుచారు చేస్తున్నాను. ఎందుకంటే వంట కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మా వీడియో నోటిఫికేషన్స్ ఏవి మిస్ కాకుండా ఉంటారు. Thank you for watching.